సైదాపురం ఎంపీడీఓ సూచనలు. ఎంపీడీఓ శివకుమార్ సైదాపురం జాతీయ ఉపాధి హామీ పథకం కార్యాలయంలో ఫీల్డ్ అసిస్టెంట్లతో సమావేశం జరిగింది. అనంతరం ఎంపీడీఓ శివకుమార్ మాట్లాడుతూ,
సైదాపురం జాతీయ ఉపాధి హామీ పథకం కార్యాలయంలో ఫీల్డ్ అసిస్టెంట్లతో సమావేశం జరిగింది. అనంతరం ఎంపీడీఓ శివకుమార్ మాట్లాడుతూ గ్రామాల్లో చేపట్టాల్సిన ఉపాధి పనుల విధి విధానాలపై ప్రతి బుధవారం ఫీల్డ్ అసిస్టెంట్లకు అవగాహన కల్పిస్తున్నట్టు తెలిపారు. సైదాపురం మండల కార్యాలయంలో స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ శివకుమార్ అధ్యక్షతన ఉపాధి ఫీల్డ్ అసిస్టెంట్తో సమావేశం జరిగింది. ఈ సందర్భంగా అసిస్టెంట్ ప్రాజెక్ట్ ఆఫీసర్ సురేంద్రబాబు మాట్లాడుతూ ప్రతి గ్రామంలో ప్రభుత్వం నిర్దేశించిన ఉపాధి పనులు చేపట్టి కొలతలకు తగ్గ కూలీ అందించాలని ఆదేశించామని చెప్పారు. ఉద్యానవనం శాఖకు ప్రతిపాదించిన పండ్ల తోటలపై దృష్టి సారించాలని చెప్పామన్నారు. గ్రామాల్లో ఉపాధి హామీ పథకం ద్వారా చేపట్టవలసిన పనులను గ్రామ పంచాయతీ సభలో చర్చించి నిర్ణయం తీసుకోవాలని సూచించారు. గ్రామ సభ ద్వారా తీర్మానం చేసిన పనులను త్వరితగతిన పూర్తి చేసిన చర్యలు చేపట్టాలని చెప్పామన్నారు. అలాగే కార్యాలయ సిబ్బంది తప్పకుండా సమయపాలన పాటించాలని, లేని ఎడల శాఖాపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఈసీ సురేంద్ర, టీఏలు అన్నపూర్ణమ్మ, వెంకయ్య, ఫీల్డ్ అసిస్టెంట్లు పాల్గొన్నారు.
మీ హాజరుకి ఏదైనా తేడా ఉంటే ఈ మధ్య ఏంటంటే అదేదో అంటే మేము ఇవ్వడం, మీ దగ్గర రిప్లై తీసుకోవడం, ఇంటికి వెళ్ళండి అని చెప్పచ్చు. ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోండి, ఒకటి మెమోలు ఇచ్చిన తర్వాత.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. 10 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthi, doctor TV Nagaraju, doctor KV Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, 24 గంటలు అత్యవసర సేవలు, 24 గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, TDP office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.